哎，洋程船，哎呦，哎，洋程船。

చేసారన్నమాట అన్న కొత్త వాళ్ళ మీద ప్రాంక్ అని చెప్పేసి సో అట్లాగే మా ఊరికి ఒక ఏడు కిలోమీటర్ డిస్టెన్స్ లో ఒక అతను అయితే ఉన్నాడన్నమాట అతను చూస్తేనే మీకు నవ్వు వస్తుంది అతను ఏం చేస్తుంటాడంటే అంటే మన పెళ్ళిళ్ళకి అట్లాగే అంటే చనిపోయిన వాళ్ళకి డప్పులు వాయిస్తారు కదా డ్రమ్ములు సో అలాంటి వ్యక్తి అంటే డ్రమ్ములు వాయిచే వ్యక్తి అన్నమాట ఆయన కింద ఒక నలుగురు టీం ఉంటారన్నమాట వీళ్ళు పెళ్ళిళ్ళకి కానీ డప్పులు కానీ వెళ్తూ ఉంటారన్నమాట అట్లాగే రీసెంట్గా మనకు వేరే వాళ్ళ వాళ్ళ ఊరి నుంచి ఫోన్ చేసి అన్న మా మా ఊరి మీద మా బాబు మీద ఒక ఆయన ఉన్నాడు ఇట్లా ప్రాంక్ చేయాలన్నా చాలా ఫన్నీగా ఉంటుంది అని చెప్పేసి నన్ను నాకు ఆయన చూపించారన్నమాట నేను చూసే దూరం నుంచి చూస్తే చాలా ఫన్నీగా ఉన్నాడు సో ఓకే అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ అయితే రాసుకున్నమాట అదేంటంటే రీసెంట్గా మా ఊర్లో ఒక ఆయన అనమాట చనిపోతే ఆ డప్పుకి ఈయన అనమాట సో నేను చూసి కాన్సెప్ట్ రాసుకున్నాను ఏం కాన్సెప్ట్ అంటే సో ఈయనైతే వాళ్ళకి ఫైవ్ అంటే చనిపోయిన వాళ్ళకైతే వీళ్ళు డబ్బులు అయితే ఐదు వేల రూపాయలు అయితే తీసుకున్నారు దాన్ని నేను ఏం చేసిన నువ్వు పదివేల రూపాయలు తీసుకోవాలని చెప్పేసి ఆయన కాడికి వెళ్ళడం జరిగింది అన్నమాట అబ్బా అసలు అల్టిమేట్గా అయితే రియాక్షన్ ఉంది సో నన్ను కొట్టడానికి కూడా అనమాట అతను అందరు గబ్బర్ సింగ్ అంటారంట కొంచెం ఇక్కడ అయితే గబ్బర్ సింగ్ అనే పేరు పెట్టుకుని గబ్బర్ సింగ్ బ్యాండ్ అని చెప్పేసి ఆయన తిరుగుతూ ఉంటాడు అన్నమాట సో అట్లాగే ఆయన మీద నువ్వు పదివేల రూపాయలు తీసుకున్నావు ఐదు వేల రూపాయలు నాకు ఈ పొద్దున్న మీద కేసు పెడతాను వెళ్ళి అన్నమాట అల్టిమేట్గా రియాక్షన్ వచ్చింది మీ అందరూ బాగా నవ్వుకుంటారు ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఆయన మీకు నచ్చి అన్న ఈయన మీద మళ్ళీ వీడియో చేయండి అంటే నెక్స్ట్ వీడియో అయితే నేను చేస్తాను అట్లాగే మీరు యాక్సెప్ట్ చేస్తారనుకున్నాను లేదంటే ఇంతవరకు ఇప్పటిదాకా తీసిన మన చాలామంది చాలా మంది చేశాం కాబట్టి వాళ్ళు మీకు ఎవరు నచ్చితే వాళ్ళ మీద ప్రాంక్ చేయమని చెప్తే చేస్తాను సో ఇంటి మనం చెప్పాం కాబట్టి మీరైతే మనం చాలా బాగా ఆదరించారు ఇక మీదట మీ ఆదరణ ఇంకా కావాలి మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని వైరల్ చేస్తే నేను ఇంకా మిమ్మల్ని నవ్విస్తాను ట్రై చేస్తాను సో ఫ్రాంకులు అంటే ఈజీగా చాలామంది ఏం చేస్తుంటారు అంటే మంచి మంచి గుట్టలు వేసుకొని చేస్తూ ఉంటారు సో మనం అట్లా కాదన్నమాట వేస్తాము చీరలు కట్టుకుంటాము అంటే హాస్యాన్ని సృష్టించాలి మిమ్మల్ని నవ్వించాలన్నదే మన కోరిక సో అట్లాగా నేను అందరినీ మీ అందరు తెలుసు ఒకసారి గుణీ చేయొచ్చు చెప్పండి అందరూ కూడా మన వీడియో చూసుకొని మన వీడియో చూసి ఎంతమంది నవ్వుకున్నారు ఎంతమంది ఎంజాయ్ చేశారు సో మన కాన్సెప్ట్ ఒకటే అందరు నవ్వుకోవడం ఇంట్రో చెప్పి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసుకుని నేను చెప్పం ఎందుకంటే మీకు ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ అవుతారు లేకపోతే లేదు అనే కాన్సెప్ట్లో నేనైతే ఇంట్రో కూడా చెప్పడం లేదు సో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి పది మంది షేర్ చేయండి ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ సింగ్ అంటే నువ్వేనా ఏది మొన్న డబ్బులు గిప్పులు వెళ్తావు పెళ్ళిళ్ళకి సచిపల్లకి డబ్బులు కొడుతుంటావా నీదేనా ముఠా అంటే మేనేజ్మెంట్ మా ఊరు వచ్చావు తోట రూపాయలు వచ్చి అన్ని తీసుకున్నా అక్కడ ఆయన డబ్బులు కొట్టి ఐదు వేల పది వేలు నువ్వు నువ్వు డబ్బులు వచ్చారు ఎనిమిది మంది వచ్చారు ఎనిమిది మంది వచ్చారు

అన్ని చోట్ల ఐదు వేలు తీసుకుంటా మా అక్కడ ప్రజలు తీసుకున్నాను ఇచ్చింది ఐదు వేలు వాటి వాళ్ళకి అన్ని కాదు నువ్వేగా కబర్ సింగులే నువ్వే నువ్వే తీసుకున్నావు తీసుకోవాల నుంచి నువ్వు చేసేవంటా ఎవరు చెప్పే నువ్వు చేసేవంటే చెప్పానికి

నాకు అనవసరంయ్యా నీకు ఐదు వేలు అంటే డబ్బులు డబ్బులు తీసుకోలేదా లేదు తీసుకోండి నిరూపిస్తా నిరూపించు వేలు కనిపిస్తా నిరూపించు వేలు కనిపిస్తా డబ్బులు డబ్బులు నేను మాట నువ్వే గబ్బర్ సింగ్ అంటే నీకే ఫోన్ చేసి

తీసుకున్నా మర్యాదించుకో మర్యాదకి చౌతనా డబ్బులు ఎత్తా లేకపోతే మీ ఊరు చేతులు వేయడం పెద్దలు తీసుకురామూ ఇక మా ఊరు పెద్దలు వచ్చినా ఉంటా ఎవరొత్తా నువ్వు ఇచ్చరాలు మర్యాద మర్యాద చౌతనా

એવો જવાબ છે સાબા બાબો હો હેલો ઓડરવા બાબા બાબો હો હેલો ઓડરવા ભલે સાંકળ હેલો એમ પનજી છે કે નો ડબ્બી હેલો એમ ડબ્બી પિક અપ

गोड़ा जाने करने चल गोड़ा ये तो गोड़ा ही दे नहीं मैं कुछ नहीं करने वाला हूँ बोलती है इसको गोड़ा जाता ना आया ठीक कब है उड़ासी बैठ कब हो ये भी तो मट्ट है पारा आ ये है हेलो वो पढ़े पढ़े हेलो पढ़े पढ़े हेलो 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 हेलो

వాడు పదివేలు ఇచ్చారు నాకు చెయ్యనుగా నువ్వు డబ్బులు ఎవరు దిక్కు చెప్పబో ఆ దిక్కు కాదు నువ్వు డబ్బులు మేడం రేపు పోదు కనబడే పెట్టుకో రూపాయం ఏం ఏం યલમો હેલો પન જેસકો ગોડ દે પાકલ આ ડબલ હતા યે તો જેસકો બેતા બો યાર કે જેસકો ચોર કેસે આને મેગા લેટ્સ ગો રિસ્ટોર જેસકો બાઇક ગા ડબલ બિકા ગા રો બિકા બો હે જેસકો ચે બે ચે બે ચે બે આ બૂત રે દે બો બૂત ધલે હેલો એલી ઇમ પાચડે હેલ હા

ంట ఉంటా ఏడ ఉంటావు వాళ్ళు పారిపోవద్దులే మోసం చేసేవారు ఇక్కడ ఉండు నీ చెవులు రెండు పీచీట చదువుతున్నా చెవులు రెండు పీచీట చదువుతున్నా చదువుతా